Hi friends, welcome to our channel. ఈరోజు సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇంతవరకు ఎవ్వరు చెయ్యని రెసిపీ అండి ఇది. ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే ఇలా కొత్తగా స్వీట్స్ చేసుకోండి, అబ్బా అద్దిరిపోతాయి. పిల్లలు కూడా చాలా అంటే చాలా లైక్ చేస్తారండి. మరి ఈ కొత్త రెసిపీకి ఒక లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది కదండి. అప్పుడు మనకి బాగా వ్యూస్ వస్తాయి, మరిన్ని మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి కదండి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ ఫస్ట్ డే నాడు ఇడ్లీ చేశానండి. నెక్స్ట్ డే ఇడ్లీ పిండి ఉంటుంది కదా, నెక్స్ట్ డే చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 3 ఇలాచీలు వేసుకోవాలి. ఇందులోనే 3/4 కప్పు వరకు తురిమిన బెల్లాన్ని, పావు కప్పు వరకు తురిమిన క్యారెట్ తురుమును వేసుకొని ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి. ఒకసారి బ్లెండ్ చేసుకున్నాక ఇలా ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడనైనా బెల్లం ముక్కలు ఉంటే మెల్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఇడ్లీ బ్యాటరీ వేసుకోవాలి. 3/4 కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు ఇడ్లీ బ్యాటరీకి 3/4 కప్పు వరకు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ బ్యాటరీ వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ సోడా, ఇందులోనే చిటికెడు ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే మనకు బ్యాటరీ చూడండి పల్చగా ఉంది కదా. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకుంటే చూడండి మనకు పల్చగా ఉంది. ఇలా ఉంటే సెట్ అవ్వదు. సో ఇప్పుడు ఇందులోకి ఏం చేయాలంటే జల్లించుకున్న బియ్యం పిండిని ముందుగా 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా బ్యాటరీ అనిపిస్తే ఓకే, లేదంటే పల్చగా అనిపిస్తే మరో 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. నాకు ఇక్కడ టోటల్గా 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి సరిపోయిందండి. చూడండి, మనకి ఇక్కడ కన్సిస్టెన్సీలా థిక్గా ఉండాలి, మరి లూజ్గా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. దోశ ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి లేదా నూనెను కానీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇందాక మనం కలిపి పక్కకు తీసుకున్న ఇడ్లీ బ్యాటరీని కొద్ది కొద్దిగా ఇలా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ప్లఫీగా పొంగాయో. ఒకవైపుకి మంచిగా కాలాక మరోవైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా మరోవైపుకి టర్న్ చేసుకున్నాక లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలకి ఒక ప్లేట్లోకి తీసుకుంటే అద్దిరిపోతుందండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త రిలేటివ్స్ వచ్చినా కానీ ఇలా చేసి పెట్టండి. ప్యాన్ కేక్ తిన్న ఫీల్ వస్తుందండి. సూపర్గా స్పాంజీలా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా కుక్ అయ్యాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో మిగిలిన ఇడ్లీ పిండితో సూపర్ టేస్టీ స్వీట్స్ రెడీ అండి.
ఈసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు అయితే ఏమన్నా ఎంజాయ్ చేస్తారండి, అబ్బా సూపర్ ఉన్నాయి అంటారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కొత్త రెసిపీని మీకు నచ్చినట్లయితే స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారు ముగ్గురికి హెల్ప్ చేస్తే మరో ముగ్గురు ఇంకో ముగ్గురికి హెల్ప్ చేస్తారంటారు కదండి. అలాగే మీరు కూడా ఒక ముగ్గురికి షేర్ చేస్తే అలాగే మిగతా వారు కూడా ఇంకో ముగ్గురికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.